హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఐక్యరాజ్య సమితి సాధారణ సభ ప్రకటించిన అంతర్జాతీయ సంవత్సరాల గురించి చెప్పుకుందాము. ఎవ్రీ ఎగ్జామ్లో కూడా రిపీటెడ్గా వస్తున్న బిట్ అండి ఇది. దీంట్లోంచి బిట్స్ రావడానికి అవకాశం ఉంది. ఖచ్చితంగా ఒక బిట్ అయితే వస్తుంది. రాబోయే కోర్టు ఎగ్జామ్స్ కానీ ఇంకా మిగతా ఎనీ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అడగదగ్గ బిట్స్ ఉండేది టాపిక్ ఇది. చూడండి ఫ్రెండ్స్, సింపుల్గా ఎలా గుర్తుపెట్టుకుందామో. అలాగే ఇది మొత్తం నేను ఇక్కడ చెప్పట్లేదు, నెక్స్ట్ పార్ట్లో మిగతా సగం చెప్తానండి, గమనించగలరు. తక్కువ టైం రావాలన్న ఉద్దేశంతోనే నేను ఇలా రెండు భాగాలు చేశాను, మీరు సింపుల్గా నేర్చుకుంటారని. చూడండి, ఫస్ట్ 1968 దీన్ని ఐక్యరాజ్య సమితి ఎలా ప్రకటించిందంటే అంతర్జాతీయ మానవ హక్కుల సంవత్సరంగా ప్రకటించింది. 1970 అంతర్జాతీయ విద్యా సంవత్సరం గాను, 1974 ప్రపంచ జనాభా సంవత్సరం గాను, 1986 అంతర్జాతీయ శాంతి సంవత్సరం గాను, 1990 అంతర్జాతీయ అక్షరాస్యత సంవత్సరం. సింపుల్గా మళ్ళీ మీరు ఎప్పటికీ మర్చిపోకుండా ఉండేలాగా నేను సబ్జెక్ట్ రిలేటెడ్గా నేను చెప్తాను, గమనించగలరు. అంతర్జాతీయ మానవ హక్కుల సంవత్సరం ఇయర్ చూడండి 1968. 68లో 6 ఉంది కదా, ఈ 6 అనేది మన ప్రాథమిక హక్కులు ఎన్ని ఉన్నాయండి? 6 కదా. మన దిక్కులు ఎన్ని? మూలలతో సహా 8 ఉన్నాయి. 68. గుర్తుంచుకోవడం కోసం ఫ్రెండ్స్ గమనించగలరు, మన ప్రాథమిక హక్కులు 6, అలాగే మన మూలలతో కలుపుకొని అన్ని దిక్కులు 8, 68. ఏంటిది? అంతర్జాతీయ మానవ హక్కుల సంవత్సరం. 1970 ఇది విద్యా సంవత్సరం. దీన్ని ఎలా గుర్తుపెట్టుకుందామంటే రెండు రకాలుగా గుర్తుపెట్టుకోవచ్చు. విద్యలో వి ఉంది కదా, విద్యలో వి ఉంది కదా, ఈ విని మనం ఏం చేద్దామంటే రివర్స్లో రాద్దాం. ఇలా రాసుకుందాం, ఇలా వీని ఇలా రాసుకుందాం. అప్పుడు 7 అయింది కదా, దీని పక్కన 0 పెట్టుకోండి, విద్యా సంవత్సరం. అలా కాదు, ఇంకో రకం కూడా గుర్తుపెట్టుకోవచ్చు. ఈ 1970లోనే మనకి పాల్కే అవార్డులు ఇవ్వడం అనేది జరిగిందండి. అలాగే మొదటిసారిగా ఆ పాల్కే అవార్డు దేవికా రాణికి ఇచ్చారు. ఇది చాలా ఇంపార్టెంట్. ఇలా సబ్జెక్ట్ రిలేటెడ్గా గుర్తుపెట్టుకుంటే కూడా మనకి ఇయర్స్ ఈజీగా గుర్తుంటాయి, అందుకోసం ఇలా కూడా చెప్తున్నాను. 1974 ఇది ప్రపంచ జనాభా సంవత్సరం. దీన్ని ఎలా గుర్తుపెట్టుకుందామంటే 7 4 ఎంత అండి? 11 కదా. మన ప్రపంచ జనాభా దినోత్సవం కూడా 11నే, జూలై 11న మన ప్రపంచ జనాభా దినోత్సవం. ఈజీగా ఇప్పుడు మనకి జనాభా సంవత్సరం అనగానే ఏం గుర్తు రావాలి? జనాభా డే, ప్రపంచ జనాభా దినోత్సవం గుర్తొస్తే నీకు ఇయర్ గుర్తొస్తుంది. ఈ 11 మనకి ఇయర్లో కనిపించాలి, చివరి రెండే మనం చూసుకోవాల్సింది. ఓకే, 7 4 ప్లస్ ఎంత? 11. కాబట్టి ప్రపంచ జనాభా సంవత్సరం ఏంటంటే 74. జనాభా దినోత్సవం జూలై 11. అంతర్జాతీయ శాంతి సంవత్సరం ఇది 86. NPE జాతీయ విద్యా విధానం కూడా 1986లోనే స్టార్ట్ అయిందండి. ఇది విద్యారంగంలో.